Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు అయితే మనం మన క్రాస్ గుంటుక ఉండే కదా, పత్తి కట్టే గుంటుక, దాన్ని ఇప్పేసి అయితే లెవెల్ గుంటుక అయితే ఫిట్ చేసిన. దానికే రెండు దుంపలు ముందులో పెట్టి మిగతా రెండు దుంపలు వెనక్కి వేసి ఇంకొక దుంప, మొత్తం మూడు దుంపలు అయితే వేసి ఫిట్ చేసిన దీన్ని. ఇప్పుడైతే ఒకటి తీసేసి మళ్ళీ మనకు క్రాస్ గుంటుక అవసరం వచ్చింది, మళ్ళీ blade అయితే తీసేస్తున్నా. ఈ blade వేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి మనం దున్నినాక వర్షం పడకపోతే కలుపు పడుతుంది కదా, ఆ కలుపు తీయడం కొరకు ఇది బాగుంటుంది, లేవల్గా ఉంటుంది. level blade అని మా సైడ్ అయితే అంటాం, level గుంటుక అయితే అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇది తోలినా గంటకు అయితే వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటాం గంటకు. సెకండ్ గేర్లో ఇది కొడతాం, సెకండ్ గేర్లో ఈ level గుంటుక అనేది అయితే కొడతాం. ఇది చాలా రిస్క్ ఉంటుంది దీనికి, ఏమైనా కొద్దిగా అంత రాయి తగిలినా కానీ ఇరిగిపోతుంది. లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉత్తనే ఇరిగిపోతుంది అది. అదైతే ఇనుపదే, అది బీడు కూడా ఉంటాయి, బీడు అయితే ఉత్తనే ఇరిగిపోతాయి. ఇంకా ఇది ఛానల్ కేసు ఏదైతే నేను తీసి కట్ చేయించిన, కొద్దిగా అయితే పెట్టించిన.
అబ్దుల్ వస్తుంది. ఓ టోపీ.
హుగ్గాలు అయితే ఊకే మనం లూజు టైట్ చేస్తుంటే ఇవి లూజ్ అయిపోతుంటాయి, థ్రెడ్డింగ్ అనేది అరిగిపోయి అసలు పనికి రాకుండా అవుతాయి. కాబట్టి ఏదో మన అవసరానికి ఇప్పుడు లేదు కాబట్టి ఒకటే ఫ్రేమ్కి నేను రెండే అయితే వేసినున్నా, అది తీసి ఇది వేసిన. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా మనకి ఇప్పుడు క్రాస్ గుంటకు అవసరం ఉంది కాబట్టి క్రాస్ గుంటకు అయితే తీసి దీనికి వేస్తున్నా. ఆ level blade వేస్తే పొలంకి ఎలా ఎటువంటి నష్టం జరగదని కూడా చెప్పలేము. ఎందుకంటే మనం అది కొట్టిన ఎమ్మటే వర్షం పడితే బండ బండ అవుతుంది అసలు పొలం అనే పొలం మెదిగినా కూడా మనం పంట వేస్తే పత్తి విత్తనాలు కానీ వేరే ఏం వేసినా కానీ పైకి రావు అసలు, మొత్తం బిర్రుగా అవుతుంది భూమి అంతా. కాబట్టి దాన్ని ఇప్పుడు పెద్దగా ఎవరు అయితే వాడతలేరు. ఏదో ఇక వర్షం అది వేసినాక ఐదు రోజులు వాన పడకుంటుంటే దాన్ని అయితే వేస్తుర్రు. ఒట్టి భూమిలో ఇత్తులు పెట్టుకునే వాళ్ళైతే ఆ level గుంటకు అయితే వేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. కాకపోతే మన వర్షాకాలంలో ఇప్పుడు రేపే వాన పడుతుంది, ఇప్పుడు కొట్టిద్దాం అనుకునే సమయంలో అది వేస్తే మొత్తం అయితే బండ బండ అయిపోతుంది ఆ blade వేస్తే. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. కలుపు ఎక్కువ పడితే మాత్రం దీన్ని కొట్టిస్తే మంచిగా పోతుంది. మన ఎడ్లతోటి కొట్టినట్టే గుంటక లేకైతే మంచిగా స్పీడ్ స్పీడ్ అయిపోతుంది పొలం కూడా. అర్ధ గంటలో ఒక ఎకరం కొట్టవచ్చు, అంత స్పీడ్ స్పీడ్ అయిపోతుంది. అర్ధ గంటకు తక్కువనే అవుతుంది ఇంకా, కానీ ఎక్కువ అయితే ఏం కాదు. level blade తోటి ఎంత పొలమైనా దబ్బా అయిపోతుంది, ఎందుకంటే blade పెద్ద ఉంటుంది కదా, దానివల్ల అయిపోతుంది అనమాట. మనకు మైలేజ్ విషయానికి వస్తే సేమ్ మళ్ళీ మూడే తాగుతుంది మన బండి. చాలామంది అంటున్నారు ఏందన్నా నువ్వు ఊరికే దాని గురించి మంచిగా చెప్తున్నావు స్వరాజ్ ఎయిట్ ఫోర్ త్రీ అని, అది నీకు ఏదో ఇష్టం ఉంది కాబట్టి నువ్వు దాని గురించి ఇలా దాన్నే చెప్తున్నావు అని అన్నారు అన్నారు. ఇది నా ఇంట్లో ఇంట్లో బండి కానీ నేను తయారు చేసిన బండి కాదు, నా కంపెనీ కాదు అది.
నా ఎక్కువ
కాకపోతే మనకు అనుకూలంగా ఉంది, రైతుల పట్ల అనుకూలంగా ఉంది కాబట్టి దీని గురించి నేను మంచి చెప్పడం జరుగుతుంది. ఇంకోటి మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ గురించి కూడా బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు. నేను అట్లా ఎప్పుడూ అనను కూడా. మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ దాన్ని తక్కువ అంచనా అని నేను ఎన్నడూ అనలేదు, మీరే అనవసరంగా పెడుతున్నారు. నేను నేర్చుకున్నది కూడా మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ మీదనే నేర్చుకున్నా. దాని కంఫర్ట్ ఏందో తెలుసు, దాని పవర్ ఏందో నాకు తెలుసు. దాని గురించి తక్కువ చేసి అయితే నేను ఎన్నడూ మాట్లాడలేదు. మీరు అనవసరంగా కామెంట్లు అయితే కామెంట్ పెట్టకండి, తెలుసుకొని పెట్టండి దాని గురించి. నేను ఏమన్నానో దాని గురించి అయితే దాని ప్లస్ కామెంట్లో కామెంట్ చేయండి దాని గురించి, నేను కాదన్నాను. కాకపోతే నేను ఆనందాన్ని గురించి మీరు అంటే మాత్రం అసలు ఇక వద్దులే దాని గురించి. కానీ ఇప్పుడైతే మనం క్రాస్ గుంటకైతే ఫిట్ చేస్తాం. ఫుల్ వీడియో చూడండి, మళ్ళీ మొత్తం రెడీ అయినాక చూడండి ఎన్ని కష్టాలు ఉంటాయి. ఈ బోల్ట్ ఎల్లో ఓసారి ఇప్పుడు నేను నిన్ననే వేసిన కాబట్టి అనుమాతం వెళ్తుంది అన్నట్టు, కానీ కాకపోతే ఆ ఎల్లకుంటే కథం శానం సుత్త వేసుకొని అన్ని వద ఇరగొట్టేస్తాం. ఇరగొడితే ఈజీగా వెళ్ళిపోతాయి కట్ చేసినట్టయితే.
ఇప్పుడైతే మొత్తం నాలుగు పీసులు రెండు అయితే ముంగలు ఇప్పేసేస్తున్నా. విప్పేసినాక మనం మన క్రాస్ గుంటకైతే దీనికైతే ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ రెండు పీసులు ఎందుకు వేసిన అంటే ముంగల నాగలివి, ఎందుకంటే మన దుంపలు ఉంటాయి కదా అవి అవి అరిగిపోకుండా అనేది ముంగలైతే వేసిన. మనం లేబల్ గుంటక వేయడం వల్ల ఏమవుతుందంటే పొలం అనేది లేసి పడుతుంది మొత్తం. మనం దున్నినాక ఏమన్నా గడ్డ కూడా ఉంటే లేబల్ గుంటక పోయినప్పుడు అనేది ఇది మొత్తం పగిలిపోతుంది అనమాట, పెకులు పెకులుగా లేచిపోతుంది.
పత్తి కట్ట పోతున్నావా? పత్తి కట్ట పోతున్నావా? పత్తి కట్ట పోతున్నావా?
అట్లే ఏమన్నా కలుపు కూడా ఉన్నా కానీ ఊడిపోద్ది మొత్తం. అయితే మనం ఎక్కువ ఇది లేవల్ గుంటక ఇప్పుడు వాడట్లేదు, ఇప్పుడు మొత్తం రోటావేటర్ వాడుతుర్రు.
చారు వీళ్ళకి వెళ్ళి ఖాళీ కావు
రోటావేటర్ వల్ల కూడా చాలా మన డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉంటాయి.
ఇటు పోతే వాళ్ళ
ఎందుకంటే ఇప్పుడు రోటావేటర్ వేసినామంటే వర్షం పడ్డది అనుకో మస్తు బిగ్గర అవుతుంది అసలు అది.
ఇటు చెప్పాలా?
దాంట్లో ఏ ఎత్తు పెట్టినా కానీ అంటే విత్తనాలు ఏ సీడ్ వేసినా కానీ పైకి రావు అసలు, బిగ్గు బిర్రుగా ఉంటుంది భూమి అంతా.
మరి
లోపల మొత్తం మెత్తగానే ఉంటుంది, కాకపోతే పైన ఇట్లా పక్కులాగా ఉంటుంది కదా, అది ఒక్కటి మాత్రం చాలా బిర్రుగా అయిపోతుంది, స్ట్రాంగ్గా అయిపోతుంది. ఈ బ్లేడ్ అయితే వంగింది, దీన్ని అయితే కొట్టి చక్కగా చేద్దామని అనుకున్నా కానీ అది కాలే. మళ్ళీ ట్రాక్టర్ టైర్ ఎక్కించినాక కొద్దిగా బెండ్ అనేది వదిలేసింది. పెద్ద గన్ను తీసుకొని కొడితేనే అది స్ట్రైట్ అనేది అవుతుంది.
వెల్డింగ్ మిషన్ పోలేనా?
మనకి క్రాస్ గుంటకలో ఎందుకంటే ఈ క్రాస్ గుంటక కొట్టినప్పుడు మన రాళ్ళు కూడా పట్టినప్పుడు బెండ్ అవుతుంది. మామూలుగా బెండ్ అవ్వదు, ఇరిగిపోతుంది మ్యాక్సిమం అయితే. కాకపోతే ఇది ఎట్లా బెండ్ అయింది. ఇంకా మనం పత్తి ఇప్పుడు వేసేది పత్తి పత్తి కట్టే గుంటక. ఇది క్రాస్ బ్లేడ్స్ ఉంటాయి, రెండు బ్లేడ్లు ఉంటాయి దీనికి. ఆల్రెడీ ఆ పక్క ఒకటైతే వేసేసిన, ఇప్పుడు ఇవతల పక్క కూడా వేస్తున్నా. ముంగల రెండు బోల్టాలు వెనకాల రెండు బోల్టాలు వేసి ఇది కూడా ఫిక్స్ అయిపోద్ది.
సుతం చేస్తుందా?
వెనకాల మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ దుంపు ఉంది కదా, దీనికి ఒక నట్టు లేదు.
దాని కావాలా?
ఆ నట్టు లేకపోవడం వల్ల కూడా కొద్దిగా ఇంత లూజ్ అయిపోతుంది, ఇది ఊకే సతాయిస్తుంది.
దాని కావాలి.
ఇప్పుడైతే ఇవి వేసుకొని మనం పత్తి చేను గుంటకైతే పోవాలి. పత్తి కట్టేది ఇంకా మా సైడ్ అయితే అయిపోనలేదు ఇంకా కూడా.
ఈ వీడియో కూడా దాదాపు తీసి రెండు నెలలు అవుతుంది.
దాని కింద పడదురా, అక్కడిక్కడ పడుతుంది.
ఎడిట్ చేయక నేను ఇంకా యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేయలేదు.
తీయకు.
ఆయన దగ్గర ఇప్పించుకున్నా, ఇప్పించుకున్నా.